Moinabad farm house ఇష్యూలో ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ ఎమ్మెల్యేని ఎందుకు అమ్మిపియాలని చూసిండు? Moinabad ఫామ్ హౌస్లో ఏం జరిగింది? మీరు తలా వంద కోట్లు ఇద్దామని చెప్పేసి వాళ్ళని తీసుకొని పోయారా లేదా?
వంద కోట్లు ఇస్తా అన్నామా, వాళ్ళు అడిగారా, మేము అడిగి మేము ఇస్తా అన్నామా అనే విషయాలు.
అసలు మీకు ఆ నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధం ఏముంది?
మేము రియల్ ఎస్టేటు క్రష్ రకరకాల రియల్ ఎస్టేట్ ఎప్పుడైనా ప్లాటింగ్స్ పాన్ మసాలాలో పార్ట్నర్షిప్ అయింది వాళ్ళకు మాకు.
మనుషుల వీక్నెస్లతోటి ఓ దందా చేద్దామని చూసిరా?
లిక్కర్ తాగితే కిక్ వస్తుంది కదా, సిగరెట్ తాగితే కిక్ వస్తుంది కదా, మరి పాన్ మసాలా కిక్ రాదు కదండి.
నందకిషోరు తెలంగాణ ఎమ్మెల్యేని ఎందుకు అమ్మిపియాలని చూసిండు?
అమ్మిపియాలని ఏం లేదండి, నాకు జస్ట్
అంటే మీరు ఎందుకు తీసుకుపోయారు? స్వామీజీలతోటి పూజలు చేయించడానికా? ఇట్లా
కాన్సెప్ట్ పూజల గురించే ఉండేయండి.
దాసోజు శ్రావణ్కు సింహయాజికి ఏం సంబంధం వాళ్ళిద్దరికి?
మొదటి నుంచే పరిచయం ఉందంట, నాకు తెలియదు.
అంటే అంటే అంత పెద్ద తోపు అన్నట్టు ఆయన.
తోపు అంటే ఏం లేదండి, వాళ్ళు ఏదో
రోహిత్ రెడ్డి గారిని ఒక్కరిని పిలిచారు, మీకు ఫ్రెండ్ సర్కిల్ ఉన్నది, ఫ్యామిలీ రిలేషన్ ఉంది కాబట్టి ఓకే.
రోహిత్ రెడ్డి గారు రావడం జరిగింది రావడం జరిగింది వారితో నాకు పిలవండి హైదరాబాద్కు అని చెప్పి రోహిత్ రెడ్డి గారు చెప్తే నేను పిలిచాను.
మిగతా ముగ్గురు
పిలిచి అప్పుడు ఈ ఈ క్రమంలో ఇది జరిగింది, ఫామ్ హౌస్ జరిగింది.
మోయినాబాద్కి ఎందుకు పోయారు మీరు పర్టికులర్గా?
అంటే రోహిత్ అన్న ఏం చేశాడంటే
మీరు వాళ్ళని ట్రాప్ చేసిరా, వాళ్ళు మిమ్మల్ని ట్రాప్ చేసిరా?
వాళ్లకు అనువుగా ఏదనుకుంటే ఆ ఫోటో రిలీజ్ చేశారు.
నందకిషోర్ అనే వ్యక్తి తప్పు చేయకుండా డెబ్బై ఏడు రోజులు జైలు ఉన్నాడా?
నిజంగా నేను తప్పు చేశాను అనుకోండి, పర్మనెంట్గా వెళ్తా జైల్లో. నేను పర్మనెంట్గా వెళ్ళాను అనుకోండి, తప్పు చేయనట్టే కదా. అదే ఇప్పుడు
మీకు బీజేపీలో ఏ లెవెల్ వరకు కాంటాక్ట్స్ ఉన్నాయి?
నాకు పరిచయాలు ఉన్నాయండి బీజేపీలో, చాలామందితో పరిచయాలు ఉన్నాయి. బట్ బండి సంజయ్ గారితో పరిచయం ఉంది నాకు, కిషన్ రెడ్డి గారితో పరిచయం ఉంది.
కానీ మీరు పరిచయం ఉందని ఒప్పుకుంటారు, కానీ నందకి వాళ్ళు ఒప్పుకోవట్లేరు.
వాళ్ళు ఒప్పుకోవట్లేదా? వాళ్ళు ఒప్పుకోకుండా నేను ఏం చేయను ఇప్పుడు.
nanda kumar అనే వ్యక్తి చాలా మంచోడు, నేను చెప్తున్నా కదా, మంచోడు, ఏ పాపం తెలియదు, ఎవరిని మోసం చేయలే, ఎవరి దగ్గర అన్యాయంగా డబ్బులు తీసుకోలే, డ్రగ్స్ అలవాటు లేదు, వేరే దందాలు చేయడు.
చేయలేదు, తీసుకోలేదు.
సరే మంచోడే అనుకుందాం ఒక రెండు నిమిషాలు. మీ హోటల్ ఎందుకు కూలగొట్టారు చెప్పు.
ఈ విషయం మాట్లాడితే బాగుంది. నాకు రెండు వేల పద్నాలుగులో నేను సురేష్ బాబు దగ్గర నుంచి, హీరో వెంకటేష్ దగ్గర నుంచి లీజ్ తీసుకున్నాను సార్. మొత్తం హైదరాబాద్ డ్రగ్స్ కేసు అయితే రానాకు నోటీసులు వచ్చాయి. రానాకు నోటీసులు వస్తే ఆయన టెన్షన్ పడిపోయి హైపర్ టెన్షన్ అయిపోయి పంతొమ్మిది నుంచి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి రెండు, వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరివి. వాళ్ళు చేసిన అగ్రిమెంట్ ఉంది, వాళ్ళు చేసిన ఎంఓఐ ఉంది. సెలబ్రిటీలు అయి ఉండి ఒక సమాజానికి మెసేజ్ చేయాల్సిన అవసరం ఉన్న వాళ్ళు వీళ్ళు సినిమా షూటింగ్లో మామూలుగా చూస్తుంటాం మనం. ఓ వంద మంది వస్తే వంద మంది గుండాలు రావడము, మామూలుగా నాలాంటి బక్కోని కొట్టడము,
బక్కా లేరుగా మీరు?
లేడీస్ చూడకుండా కొట్టి మీడియా మా అక్కడ బౌన్సర్లు బౌన్సర్లు మా వైఫ్ మా బాబు పోతే కొట్టి వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోతే కంప్లైంట్ తీసుకోరు.
ఎవరిని కొట్టారు? లేడీస్ని ఎవరిని కొట్టారు?